ఫస్ట్ మీ డాడీ చూపించు, అలాగే చూపించి. ఓకే.
చెప్పండి సార్.
శ్రీను గారు, 3 అంగుళాలు, 4 అంగుళాలు, 6 అంగుళాలు.
6 అడుగులండి, 6 అంగుళాలా?
3 అంగుళాలు, 4 అంగుళాలు, 6 అడుగులు. 6 అడుగులు.
ఓకే అండి.
ఇవి ఎన్ని గణపడుగులు వస్తుందో లెక్కే చెప్పండి.
ఇది చెప్తున్నానండి. ఇది 3 అంగుళాలండి, ఇది 4 అంగుళాలు, ఇది 6 అడుగులండి.
ఓకే. ఓకే.
ఫీటు, ఇంచెస్, ఇంచెస్ అండి.
ఓకే అండి.
ఇది 4 ఇంటూ 3 భాగాలండి. 4 3 12 అండి.
ఎస్ అండి.
అండి ఇంటూ 6 పదులు 60 అని 6 2 12 అండి.
ఓకే అండి.
72 అంగుళాలు వస్తుందండి.
72 అంగుళాలు.
72 అంగుళాలు వస్తుంది. ఈ 72 అంగుళాలు మనం ఏం చేస్తామండి, భాగాహారంలోకి వచ్చేస్తాం.
ఓకే అండి. ఓకే అండి.
భాగాహారంలోకి వచ్చేస్తే 72 12 అంటే అండి, ఇది మళ్ళీ ఇక్కడ 6 భాగాలే కదండి. 72 అంటే 6 12 అండి.
ఓకే అండి.
అవునండి.
అవునండి.
టోటల్ 6 అంగుళాలు వస్తుంది.
ఇప్పుడు 12 అంగుళాలు మరి ఒక్కడిగా తీసుకోకూడదంటారా?
అంగుళం లెక్కల్లోకి వస్తుందండి.
అంగుళ లెక్కలోకి వస్తుంది.
12 అంగుళాలండి.
ఓకే అండి.
12 అంగుళాలు. ఇది 6 అడుగులు మనం దేన్ని చేసామండి, అంగుళాల్లోకి మార్చాం.
మార్చాము అంతేనండి. ఓకే అండి.
12 అంగుళాలు మళ్ళీ ఇది 12 భాగాలు కాబట్టి 12 భాగాలు, 12 భాగాలు అంటే అండి 6 12 భాగాలు 6 అంగుళాలు వస్తుంది అన్నమాట.
ఓకే అండి. ఇంకొకటి చేయండి. 6 అంగుళాలు, 6 అంగుళాలు, 8 అడుగులు అండి.
6 6 ఇంటూ 6 అండి.
6 ఇంటూ 36.
6 6 36 అండి.
పొడవు 8 అడుగులు అండి.
8 అడుగులండి ఇది. అంటే నాకు పెద్ద లెక్క 10 10 80 అని 8 2 16 అండి. 92 అంగుళాలండి.
ఓకే అండి.
ఇది పొడవు 92 అంగుళాలు ఉంది కాబట్టి అండి, ఇది కైవారాన్ని మొత్తం అంగుళాల్లోకి మార్చాం.
ఓకే అండి. ఓకే అండి.
92 ఇంటూ 36 అండి.
36 అండి.
ఎంత అయిందండి?
అదే లెక్కేసండి. 92 అక్కడ క్యాలిక్యులేటర్ ఉందండి.
92 ఇంటూ 36, 92 ఇంటూ 36 ఆన్సర్ 33 12 సార్.
36. 33 12. అవునండి.
డివైడెడ్ బై 144.
ఓకే అండి.
ఆన్సర్ చూస్తే 23 అండి.
23 అండి.
23ని డివైడెడ్ బై 12 అంగుళాలు అండి. మనకు ప్రతిదీ అడుగుల లెక్కల్లోకి వచ్చేసరికి 12 అంగుళాల కైవారం కాబట్టి 12.
అడుగులు 12 అంగుళాలు వస్తుంది. అవునండి. అదండి.
ఇప్పుడు ఆన్సర్ చేస్తే ఎంత వచ్చిందండి?
అంటే రెండు రావాల్సింది 1.9 వచ్చింది.
అడుగు 9 అంగుళాలండి. అంటే మరి జంత్రి లెక్క పెట్టండి.
జంతువు లెక్క కాబట్టి
మళ్ళీ మీకు ఇంకా పర్ఫెక్ట్ ఇది 19.162 వచ్చిందండి.
అవునండి. అవునండి. జంతువు లెక్క అంటే అది
19 అంగుళాల పాయింట్ 162. జంత్రీలోకి మారుద్దామండి. ఇప్పుడు జంత్రీలోకి మార్చాలంటే మళ్ళీ చూడండి, జంత్రీలో మార్చితే 2 అడుగులు వస్తుంది.
ఓకే అండి. 2 అడుగులు వస్తుందండి.
36, సారీ 36 ఇంటూ 92 అండి.
అవునండి. 8. 92 1296.
ఎంతండి?
ఏంటి 36 ఇంటూ 8 అన్నారా? 2
కాదండి, 8 పదులు 80, 8 2 16, 96 అండి.
96 ఇంటూ 30, 96 ఇంటూ 30.
96 ఇంటూ 36 ఇంటూ 96 ఆన్సర్ 34 Divided by 12 direct కూడా కొట్టచ్చండి.
అవునండి. 34 56. కొట్టచ్చు. ఓకే. 288 మళ్ళీ
మళ్ళీ డివైడెడ్ బై 12 కొడితే 24 అంగుళాలు.
24 2 అడుగులు.
24 అంగుళాలు అంటే డివైడెడ్ బై మళ్ళీ 12 కొడితే 2 అడుగులు.
2 వచ్చింది. అంటే రెండు గణపడుగులు.
2 గనపడుగులు అండి ఇది.
mathematics దీన్ని మనం 2.
ఇది ఇది ఎలా లెక్క వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఇది 6 6 సైజు గుమ్మం కమ్మ అనుకోండి, ఒక శిల్పి ఒక దిమ్మ చెక్కుతున్నాడు అనుకోండి, దీన్ని గనపడుగుల్లోకి మార్చాలంటే ఇది 6 అంగుళాలు, ఇది 6 అంగుళాలు, ఇది 8 అడుగులు ఫీట్ అండి, ఇంచెస్ ఏంటి ఇంచెస్ ఇది.
ఓకే అండి. అవునండి. అడుగులు. అవునండి. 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 ఓకే అండి.
దీన్ని మనం గణపరుగుల్లో చేసి మనం ఖచ్చితంగా దీని కొలత మెజర్మెంట్ తీసుకుంటే మనకి ఎంత వచ్చిందండి? 2 ఫీట్ వచ్చిందండి.
2 ఫీట్ వచ్చిందండి. అదే మేము పిల్లలకి ఏం చెప్తామంటే 6 అంగుళాలు అంటే అర అరడుగు, 1/2 అర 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 పావు అవుతుంది.
పావు అవుద్దండి.
పావు ఇంటూ 8, 8లో నా 2 పావులు ఉన్నాయి.
అదే అండి,
అదే 1/4 ఇంటూ 8 2 అవుతుంది.
1/4 అండి. మొత్తం మీరు అలా టోటల్ చేసిన ఇంతే వస్తుంది.
ఇంతే వస్తుంది, 2 వస్తుందండి.
ఇప్పుడు మేము దీన్ని కర్ర కోయించేటప్పుడు ఎలా కోయిస్తామండి? మనకు చెట్టు ఇలా ఉంటుందండి, ఇది లాంగ్ ఇలా ఉంటుంది, ఈ చెట్టు ఉంటుంది.
ఓకే. అవునండి. ఓకే అండి. అవునండి.
ఈ చెట్టుని మనం 4 x 3 size, 4 x 3 size గుమ్మం కమ్మి, ఇదేమో 7 అడుగులు పొడుగుంది అనుకోండి.
అవునండి. ఓకే అండి. అవునండి.
దీంట్లోకి ఎన్ని కమ్ములు తెగుతాయి?
అది.
ఇక్కడి నుంచి ఇలా చుట్టుకొలత వచ్చి మనకి 3 మీటర్ల 40 సెంటీమీటర్లు ఉందనుకోండి. దీన్ని భాగాహారం చేయాలి.
ఓకే అండి. చెయ్యాలండి.
అప్పుడు ఏం చేస్తామండి, ఇది ఎంత ఉంది, ఇది ఎంత ఉందో భాగాహారం చేస్తాం.
ఓకే అండి.
భాగాహారం చేస్తే 4 x 3 ఎన్ని కమ్ములు తెగుతున్నాయో, ఇందులో వేస్టేజ్ ఎంత వస్తుంది అనేది మేము మైనస్ చేసుకుని ఇందులో అంత కర్ర తెగుతుందో లేదనేది క్లారిఫికేషన్ చేసుకుని కర్ర కోయిస్తాం.
అది. అది ఇది మా మ్యాథమెటిక్స్లో ఏమంటామంటే దీన్ని సర్కిల్ అంటామండి, వృత్తం అంటామండి, వృత్తం అంటాము.
అవునండి, మీరు సర్కిల్ అంటారు, చిత్రాసం
దీని పేరేమో చతురస్రం అంటామండి. కానీ చివరికి ఆన్సర్ ఒకటి అవుద్దండి. వెరీ గుడ్ అండి, చాలా బాగా చెప్పారు. Thank you అండి. ఓకే అండి.